హాయ్ అండి. మనలో ప్రతి ఒక్కరు చిన్నప్పుడు అమ్మ చేతనో, అమ్మమ్మో లేకపోతే నానమ్మో ఈ టేస్టీ పులుసునైతే చేసి ఉంటారు. అది కూడా మనం టేస్ట్ చేసే ఉంటాం అనుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ ఎండు చేపల పులుసుని చిన్నప్పటి నుంచి తిన్నారో కామెంట్ చేయండి. అయితే ఈ పులుసుని టేస్టీగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసి పసుపు వేసుకొని మనం తీసుకున్న ఎండు చేపలు కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి బాగా. ఈ పులుసులో పచ్చిమిర్చి అనేవి ఎక్కువ ఉంటే టేస్టీగా ఉంటుంది. దీనికి మెయిన్ చింతపండు ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అది కూడా నానబెట్టుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు టమాటాలు కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా మగ్గినంత వరకు పసుపు కూడా వేసుకోవాలండి. మీలో ఎంతమందికి ఈ పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడాగా కారం అనేది వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా ఉండేలా వేసుకుంటే ఏ పులుసు అయినా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ మరిగించుకోవాలి బాగా. వీడియో నచ్చే వాళ్ళు లైక్ చేయండి, మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఛానల్ అనేది కొంచెం ముందుకు వెళ్తుంది. పులుసు కొంచెం బాగా మరిగింది కదండి, ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఎండు చేపలు కూడా వేసుకోవాలి. వేసి కలిపి మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే టేస్టీగా టమాటా ఎండు చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. మీలో ఈ పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పటికీ మా ఇంట్లో చేసుకుంటున్నాం అనేవాళ్ళు కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.